నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విచ్చలవిడిగా కలప పర్మిషన్లు, సొమ్మొకడిది సోకొకడిది అన్న తరహాలో కలప వ్యాపారం, అంతరించిపోనున్న జీడి మామిడి, మూడు పువ్వులు ఆరు కాయలు అనేలా నడుస్తున్న కలప దందా, వార్తలు కొట్టినా ఆగని కలప దందా, పట్టించుకోని అధికారులు, సంతకం స్టాంప్ వేసి ఖాళీ పేపర్తో పర్మిషన్ ఇస్తున్న ఫారెస్ట్ అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న ఏజెన్సీ గ్రామాల నుంచి జీడి మామిడి కలపను ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్న కలప దందా ముఠా అరకొర పర్మిషన్లతో ఏకంగా కలపను ఇతర రాష్ట్రాలకు యథేచ్ఛగా తరలిస్తున్నారు. రైతుల ద్వారా చెట్టు నరకడానికి పర్మిషన్ తెప్పించి ఆ పర్మిషన్తో ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ కోట్లు గడుస్తున్న కలప దందా ముఠా. వార్తలు కొడుతున్నా కూడా స్పందించని అధికారులు. ఇచ్చిన పర్మిషన్లో కనీసం తేదీ, ఏమి నరకాలి, ఎక్కడికి తరలించాలి అని మెన్షన్ చేయకుండా స్టాంప్ సంతకం పెట్టి ఇస్తున్న ఫారెస్ట్ అధికారులు. పూర్తి అవకాశం కలపదందా ముఠాకి కల్పిస్తున్న అధికారులు. వివరణ కోసం ఫోన్ చేయగా ఫోన్కి రెస్పాండ్ అవ్వని Dammapeta forest ranger. Reporting by S R seven T V news reporter Karam Nagendrababu.